నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకు మని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను.
హల్లెలూయా. ఎక్కడ నడుచువాడు? నీ ముందు నడుచువాడు. వెనకాల తిరగాలి, పైకి చూడాలి. దేవా నీ వైపు నా ఆధారం, నీవే నా ఆశ్రయదుర్గం, నీ వైపు చూస్తున్నాను. తర్వాత మూడోదిగా ఏం చేయాలి? మనము ముందుకు చూడాలి. ఎందుకు ముందుకు చూడాలి? మన ముందు వెళ్ళే దేవుడు ఉన్నాడు కాబట్టి, మనకంటే ముందు వెళ్ళే దేవుడు ఉన్నాడు కాబట్టి. ఏం చెప్తున్నాడు దేవుని వాక్యం? ఏం చెప్తుంది అక్కడ? ఈ నూతన సంవత్సరంలో నీ ముందు నడుచు వాడు యెహోవా కాబట్టి నువ్వు ముందుకు సాగాలి. నీ జీవితంలో, విశ్వాసంలో, లేకపోతే నీ వివాహ జీవితంలో, నిజ జీవితంలో, కుటుంబ జీవితంలో, సేవా జీవితంలో you have to move forward. నువ్వు ముందుకు సాగాలి. ఎందుకంటే నీకంటే ముందు ప్రభువారు ముందు వెళ్తున్నారు కాబట్టి కాదు. ఇప్పుడు మనం నడుస్తూ ఉంటే చిన్నపిల్లలు మనకంటే ముందు ఎవరన్నా గైడ్స్, మీరు ఎక్కడన్నా టూర్కి వెళ్ళారు లేదో నాకు తెలియదు, కానీ ఎప్పుడన్నా టూర్కి వెళ్తే గైడ్లు మనల్ని ముందు నడిపిస్తూ ఉంటారు. పల్లెటూరుకి వెళ్ళినప్పుడు ఊరు తెలిసిన వారు ఊరు పెద్దలు ముందు నడిపిస్తూ ఉంటారు మనల్ని. వాళ్ళు ఎలా నడిస్తే మనం అలా నడవాలి. ఆ టూర్ గైడ్లు ఎలా చెప్తే అలా వినాలి. నాకు అన్నీ తెలుసురా బాబు అంటే మళ్ళీ అది చాలా కష్టం అవుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నా, దేవుడు నడిపిస్తున్నాడు కాబట్టి, నీకు తోడై ఉండే దేవుడు కాబట్టి నువ్వేం చేయాలి? ముందుకు సాగాలి. ఎక్కడున్న వారు ఎక్కడున్న గొంగలు అక్కడ ఉండటానికి వీల్లేదు. నూతన సంవత్సరంలో my desire, నా ప్రార్థన, నా ఆశ ఏంటనగా యేసు అనుచరులుగా మనం ముందుకు సాగాలి. ఏమేన్? విశ్వాసంతో రోషము కలిగిన యేసు అనుచరులుగా, రోషము కలిగిన దేవుని కుమార్తెగా, కుమారుడుగా, రోషము కలిగిన దేవుని సేవకుడుగా ఈ నూతన సంవత్సరంలో ముందుకు సాగాలి. ఎన్ని కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా ప్రభువా నువ్వు అలనాడు నువ్వు నాకు సహాయం చేసావు కాబట్టి నేను నిన్ను నమ్ముతున్నాను. నా కనులు నీ పైన ఉన్నాయి కాబట్టి, నా విశ్వాసము, నా ఆధారము, నా ఆశ్రయదుర్గం నీవై ఉన్నాయి కాబట్టి నేను ముందుకు సాగుతున్నాను. ఇదిగో ప్రభువా, విశ్వాసంతో నేను అడుగేస్తున్నాను, నాకు సహాయం చేయి ప్రభువా. అటువంటి ఫోకస్తో, అటువంటి కోరికతో మనం ముందుకు సాగాలి. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 2వ వచనం.
నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరళము చేసెదను, ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుపగడియలను విడగొట్టెదను.
బా చూసారా, మీరందరికీ ఎంత దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఏమని వాగ్దానం ఇస్తున్నాడు? నేను నీకు ముందుగా పోవచ్చున్నాను. అంటే మనల్ని దారి చూపించే దేవుడు ఈ సంవత్సరంలో ఉన్నాడు అనమాట. మర్చిపోకూడదు. దారి లేకుండా ఏదో మనం దారి తప్పిన వారంగా, లేక దారి తెలియని వారంగా కాదు, మనకంటే ముందు వెళ్ళి దారి చూపించే దేవుడు ఉన్నాడు. ఒకటి నెంబర్ 1. నెంబర్ 2, మనం వెళ్తున్న దారిలో ఏదన్నా కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే ఏమని వాగ్దానం చెప్తున్నాడు? మార్గమును సరళము. హల్లెలూయా.
నూతన సంవత్సరంలో నీ మార్గమును సరళము చేసే దేవుడు నీకంటే ముందు వెళ్తూ ఏం చెప్తున్నాడు? మనకు వచ్చిన వాగ్దానము,
నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరళము చేసెదను, ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుపగడియలను విడగొట్టెదను.
ఇత్తడి తలుపులు అంటే సాతానుడుగాడు ఏదైతే తలుపులేసి అది మీరు ప్రవేశించకుండా సంతోషము, ఆనందము, సమాధానం ఉండకుండా ఏదైతే మూసివేసి ఆటంకంగా ఉందో అవి ఏమంటున్నాడు మనకి ఇచ్చిన వాగ్దానం? పగలగొట్టేదను. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో ఏదైతే మీకు ఆటంకంగా ఉందో, ఏదైతే మిమ్మల్ని శాంతి, సమాధానం, నెమ్మది లేకుండా చేస్తుందో ఆ గోడలు యేసునామములో కరిగిపోవునుగాక. హల్లెలూయా. అమ్మా ఇంకా
ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుపగడియలను విడగొట్టెదను.
అది ఇనుప గడులు అంటే నేను చెరసాల ప్రిజన్ మినిస్ట్రీ చేశాను కాబట్టి బంధకాలు అన్నమాట. ఇనుము గడియలు అంటే అది బంధకాలు. ఈ నూతన సంవత్సరంలో ఏ బంధకములో, ఏ బంధములో, బంధకాల్లో మనం ఉన్నామో ప్రతి బంధములో నుంచి దేవుడు విడిపించే దేవుడు. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు ముందు తోడై ఉండే దేవుడు, నీ ముందు నడిచే దేవుడు, నీ మార్గము సరళము చేసే దేవుడు. నీ బంధకములు, ఏ బంధకముల్లో నువ్వు బాధపడుతున్నావు, నువ్వు అనుకుంటున్నావేమో అన్నా నేను గత సంవత్సరంలో ఇది చెయ్యాలనుకున్నాను, చేయలేకపోయాను. గత సంవత్సరంలో దేవునితో ఇంకా సమయం గడపాలనుకున్నాను, గడపలేకపోయాను. భర్తను ఇంకా గౌరవించాలి అని అనుకున్నాను, గౌరవించలేకపోయాను. నా భార్యను ఇంకా ప్రేమతో చూడాలి అని అనుకున్నాను, చూడలేకపోయాను. ఆఫీస్లో ఒక ప్రజెన్స్ ఆఫ్ మైండ్తో పనిచేసి నేను ఆఫీస్లో ఒక దీవెనకరంగా ఉండాలి అని ఆశపడ్డాను, కానీ నేను చేయలేకపోయాను. సేవలో దేవుని నామము మహిమపరిచే రీతిగా నేను సేవ చేయాలని ఆశపడ్డాను, కానీ చేయలేకపోయాను. ఈ ఏరియాలో ఈ పర్సంటేజ్లో నేను డ్రాప్ అయిపోయాను అన్నా అని ఎవరైనా మీరు ఆలోచిస్తుంటే దేవుడు మరొక అవకాశం ఇచ్చే దేవుడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? ఇశ్రాయేలును పిలిచిన దేవుడను నేనే, ఈరోజు నేను మిమ్ములను పేరు పెట్టి పిలుస్తున్నాను.